హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు మిగిలిన దోశ పిండితో పునుగులు ఏ విధంగా చేయాలో చేసి చూపించబోతున్నా. ముందుగా మిగిలిన దోశ పిండి వన్ కప్ తీసుకోవాలి. దీనిని ఒక మిక్సింగ్ బౌల్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ మైదా పిండి, వన్ స్పూన్ సూజీ ఉప్మా రవ్వ తీసుకున్నానండి. కొంచెం బేకింగ్ సోడా తీసుకున్నాను. టేస్ట్కు సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక పెద్ద ఆనియన్ని ఈ విధంగా సన్నగా కట్ చేసి ఈ విధంగా చేతితో నలిపి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పెప్పర్ పౌడర్, టేస్ట్కి సరిపడినంత పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ కొత్తిమీర వేసుకొని అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక టూ టు ఫైవ్ మినిట్స్ వరకు ఈ విధంగా కలుపుకోవాలండి. అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, నేను ఏ విధంగా కలుపుతున్నానో. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు రెస్ట్ ఇవ్వాలండి. మూత పెట్టి కవర్ చేసి రెస్ట్ ఇవ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూద్దామా. చూడండి, రవ్వ లోపల ఉన్న వాటర్ అంతా పీల్చేసుకొని చిక్కగా అయిపోయింది కదండి. పిండి దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని పునుగులు వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఓకేనండి, ఎంతో టేస్టీగా దోశ పిండితో పునుగులు రెడీ అయ్యాయండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.